Hello all, welcome back to our channel. ఇదైతే మార్నింగ్ లాగండి. మా మొహాలు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మీకు. డైలీ అయితే మా పిల్లలు లేసేసరికి నాకు ఇంట్లో క్లీనింగు, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. కానీ ఈరోజైతే ఎర్లీగా లేసారు. వీళ్ళు లేస్తే నాకైతే అస్సలు పని అయితే అవ్వదు. లేచి ఇంకా ఏడుస్తూ ఉంటారు, నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకొని, ఒకళ్ళని ఎత్తుకుంటే ఒకళ్ళు ఏడుస్తారు. సో ఈరోజైతే ఇంకా వాళ్ళ డాడీ ఉన్నాడు కాబట్టి నాకు కొంచెం రెస్ట్ అయితే దొరుకుతుంది. మా ఖ్యాతి వచ్చింది ఫస్ట్ అయితే, చూశారు కదా. ఆమెనైతే కొంచెంసేపు ఎత్తుకుంటే ఆమె కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి టీవీ పెడితే కోకోమెలన్ రైమ్స్ అని అవి చూస్తుంది. ఇంక నెక్స్ట్ ఇయర్ వచ్చాడు. వచ్చి నేను కూడా వీడియోలో చూ వీడియోలో ఉంటా మమ్మీ, ఏం చేస్తున్నావు, వంట ఏం చేస్తున్నావు అని వచ్చేసాడు. ఇంకా నాకైతే కబుర్లు చెప్తూ ఉన్నాడు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావు మమ్మీ అని అడుగుతున్నాడు. నేను గారె చేస్తున్నా జున్ను అని చెప్పాను. ఆయన అయితే ఇంకా ఎందుకు చేస్తున్నావు ఈరోజు ఇడ్లీ దోశ డై రోజు చేస్తావు కదా, ఈరోజు ఎందుకు గారె చేస్తున్నావు అని ఆయన అయితే నన్ను క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతూ ఉన్నాడు అన్నమాట. ఆయనతో డిస్కషన్ చేస్తూ ఉన్నా. నుంచి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, సిక్ అయ్యాడు, వామిటింగ్స్ చేస్తూ ఉన్నాడు. ఇంకా స్కూల్కి కూడా పంపించట్లేదు. అక్కడికి వెళ్ళి వాళ్ళ టీచర్స్ కాల్ చేస్తున్నారు అనమాట, వామిటింగ్ చేస్తున్నాడు, కొంచెం ఏడుస్తున్నాడు అనేసి. సో టూ డేస్ నుంచి అయితే స్కూల్కి కూడా పంపించట్లేదు. ఇంట్లోనే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాం. రెగ్యులర్ డేస్లో ఉండే వర్క్ కంటే వీళ్ళు ఎప్పుడైనా సిక్ అయినప్పుడు ఉండే వర్క్ డబుల్ ఉంటుందన్నమాట. వీళ్ళు హెల్తీగా ఉంటేనే మనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఏ మాత్రం సిక్ అయినా సరే ఇంకా డబుల్ పని అవుతుంది, హెడేక్ వస్తుంది, ఇంకా రెస్ట్లెస్ అన్నమాట. ఏమీ తోచదు, పిచ్చి లేస్తుంది ఇంకా నాకైతే. ఇంత జున్ను అక్కడ ఉన్నప్పుడు కొంచెం పని తక్కువ ఉండే, నాకంత హెడేక్ అనిపించేది కాదు. ఇప్పుడు ఇంకా మా ఖ్యాతి వచ్చాక ఇంకా పని ఎక్కువ అయ్యి రెస్ట్లెస్ అన్నమాట. ఇంకా ఇంట్లో ఎవరూ లేకపోవడం, నేను ఒక్కదాన్ని చూసుకోవటం, మా హస్బెండ్ వర్క్ వెళ్ళటం డైలీ, ఇంకా స్కూల్లో దింపి రావడం, తీసుకొచ్చుకోవటం, మా ఖ్యాతిని వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్తానన్నమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా మార్నింగ్ ఫైవ్కి అయితే లేచి నేను యోగా చేసుకొని ఈ వర్క్ అంతా చేసుకోవటం బాగా నాకైతే స్లీప్లెస్గా ఉంటుంది. వీళ్ళు కొంచెం హ్యాపీగా ఆడుకుంటే బాగుండు, కానీ వీళ్ళు పోటీ పోటీ మీద మమ్మీ మమ్మీ అని ఒకళ్ళని ఎత్తుకుంటే ఒకళ్ళు రావటం నా దగ్గరికి, అట్లా పని చేసుకొనివ్వరు. సో బాగా టైర్డ్ అయిపోతున్నా నేనైతే. నైట్ లెవెన్ అవుతుంది పడుకునేసరికి. దాని పాటుగా వాడు నేను పడుకున్నప్పుడే పడుకుంటాడు, నేను లేస్తేనే లేస్తారు, ఇద్దరు అంతే సేమ్. అందువల్ల కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది నాకైతే.
చూపి సిక్స్ అంటే
సో నేనైతే రెగ్యులర్గా ఇడ్లీ దోశ చేస్తాను ఇంట్లో. ఈరోజు ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఒక టూ త్రీ అవర్స్ ముందు ఆ పప్పు అయితే నానబెట్టేసుకొని గారె అయితే చేస్తున్నా.
సిక్స్ అంటే five finger one finger five plus one.
Very good.
A J
చెప్పు,
A A B A A
ఇక్కడ నీకేమైంది చెప్పు వాళ్ళకి.
W
ఏమైంది బూబు? బూబు అంటే
Abu Abu
అబ్బు అంటే ఇక్కడ నీకు మార్క్ లాగా ఉంది కదా, ఏమైంది? What happen?
బొట్టు
ఏ కుట్లు పడ్డాయి కదా ఇక్కడ, స్టిచ్చెస్ పడ్డాయి కదా.
దించి చూస్తా
దేనికి
చూస్తా
ఏం చూస్తా? చూసారు కదా అక్కడ ఫోర్ హెడ్ మీద మా జున్నుకైతే అప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా. అప్పుడు మా హస్బెండ్ అయితే పడుకొని మూవీ చూస్తున్నాడు. వాళ్ళ డాడీ మీద జున్ను అయితే ఎక్కి జంపింగ్స్ అనమాట, జంపింగ్ చేస్తున్నాడు. చేస్తూ చేస్తూ స్కిడ్ అయ్యి పడి ఆయన జంపింగ్ చేసిన స్ట్రైట్గా గోడ ఉంటే దానికి తగులుకొని స్టిచ్చెస్ అయితే పడ్డాయి. సో అదైతే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి మాకు. మా వాడైతే చాలా యాక్టివ్ అన్నమాట. వీడు ఎందుకు అలా అవుతున్నాడో తెలియట్లేదు. నేను పెట్టే ఫుడ్ వల్ల హైపర్ యాక్టివ్ అవుతున్నాడా లేకపోతే బ్లడ్లోనే ఉందో తెలియట్లేదు. కానీ మాకు బాగా ఇబ్బంది అవుతుంది ఈ హైపర్ యాక్టివ్ వల్ల. అస్సలు ఉండడు, నిలబడడు, ఓ అసలు అన్నీ సూపర్ ఫాస్ట్ అన్నమాట.
Kathy.
Jumpings, runnings, walking ఏమి ఉండదు. సార్
ఏమైందిరా దానికి? చట్నీ అయిందా?
అరే తినురా.
ఇంకా మా వాళ్ళకి నేనైతే టిఫిన్ అయితే ఇచ్చేసిన, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా కొన్ని అయితే చేసేసి పక్కన పెట్టేస్తా. మా ఖ్యాతి అయితే మిల్క్ అయితే తాగుతుంది కదా, చూసారు కదా. మా మిల్క్ తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేనైతే సిర్లాక్ పెట్టేసి బాత్ చేపించేసి పడుకోబెట్టేస్తాను. ఇంకా మా జున్ను అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, నాకైతే ఇంకా సగం పని అయిపోయినట్టు ఉంటుంది. వీళ్ళు మామూలు కాదు, వీళ్ళని చూసుకునేది కాక మళ్ళీ పైగా నన్ను అయితే కొడుతున్నారు ఇంట్లో. అమ్మో పెద్ద టార్చర్ లాగా ఉంది నాకైతే. ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ పని అయిపోయిన తర్వాత నేనైతే క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. ఈరోజైతే కొంచెం లేట్ అయిపోయింది, వీళ్ళు నాతో పాటే లేసిర్రు ఇంట్లో. వీళ్ళు లేస్తే నాకైతే అస్సలు పని అవ్వదు. మార్నింగ్ యోగా మాత్రమే చేసుకున్నాను నేను. చూసారు కదా, ఇవైతే ఫస్ట్ నేనైతే చేసినప్పుడు గారెలాగే వచ్చినాయి. ఎందుకంటే నేను టూ హ్యాండ్స్ యూజ్ చేసి ఒక చేతి మీద పలుచగా చేసి చేసుకున్నా. కానీ ఇప్పుడు వెరైటీగా ట్రై చేద్దామనేసి వడల్లాగా వచ్చినాయి ఇవి. అంటే ఒక చేత్తోనే వేసేసుకుని నేను హోల్ పెట్టి వేస్తే అది వడలాగా వచ్చింది. మా హస్బెండ్ ఏమన్నారంటే, ఇదేంది రెండు రకాల పిండి చేసి రెండు రకాల వంటలు చేసినావా, రెండు రకాల టేస్ట్లు వచ్చినాయి అన్నాడు. కానీ అదే మనం చేసే షేప్ని బట్టి అది బాయిల్డ్ అవుతుంది కదా, అట్లా టేస్ట్ అయితే వస్తుందేమో. ఇంకా నాకైతే ఇంకా ఆ పని అయిపోయింది. వడైతే చేసేసి బౌల్ అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇంకా మా ఇంట్లో మా పెట్టేస్తే నా పని అయితే అయిపోతుంది. మా జున్ను అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉండే వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు అనుకుంటారు, కానీ చూసారా ఎంత పని ఉంటుందో. బయటకు వెళ్ళి వర్క్ చేసుకునే వాళ్ళకన్నా మంత్లీ శాలరీ వచ్చి వాళ్ళకి చేసే వర్క్కి సాటిస్ఫాక్షన్ ఉండి హ్యాపీగా ఉంటారు. కానీ ఇది సాటిస్ఫాక్షన్ ఉంటుంది కానీ అంత మనీ అయితే రావు. కానీ రెస్ట్లెస్ అన్నమాట. వాళ్ళకి వర్క్ చేసే వాళ్ళకి సండే అన్నా హ్యాపీగా ఉంటారు. మనకి అట్లా హౌస్ వైఫ్కి అయితే అట్లా కాదండి, రెగ్యులర్గా సేమ్ వర్క్ ఉంటుంది, అదే పని, పిచ్చి లేస్తుంది అసలు. ఏం చేస్తున్నావు ఇంట్లోనే ఉంటున్నావు కదా అనుకునే వాళ్ళకి అసలు ఎంత వర్క్ ఉంటుందో చూడండి. ఇంకా లంచ్ అయితే పెట్టేసిన మా ఖ్యాతికి. ఈరోజైతే మా ఖ్యాతి డెలివరీ స్టోరీ అయితే చెప్దామని అనుకుంటున్నా, స్కిప్ చేయకుండా చూడండి. ఈమెకి నేనుంటే చాలు, ఇంకా ఫుడ్ లేకపోయినా ఉంటుంది, అంత హ్యాపీగా ఆడుకుంటూ ఉంటుందన్నమాట. నేను లేకపోతే కిచెన్లోకి వచ్చేస్తుంది డైరెక్ట్గా, ఇంకా ఎప్పుడు కిచెన్లోనే ఉంటుంది మా మమ్మీ అనేసి. ఇంకా హాల్లో కనిపించకపోతే కిచెన్లోకి వచ్చేస్తుంది. నేను ఎక్కడైనా నా గొంతు వినిపిస్తే అప్పుడు అటు సైడ్ వచ్చేస్తుంది అన్నమాట. వాయిస్ని బట్టి ఆమె వచ్చేస్తూ ఉంటుంది.
Hello all, welcome back to our channel. ఈరోజు నేనైతే మా ఖ్యాతి డెలివరీ స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నా.
నాకైతే ఫస్ట్ నుంచి గర్ల్స్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. టూ టైమ్స్ నాకు బాయ్సే కావాలనుకుంటున్నా, కానీ సెకండ్ టైం మా ఖ్యాతి అయితే పుట్టింది. నాకు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అలా జరిగిపోయింది. ఈ మా ఖ్యాతి పుట్టినప్పుడైతే నేను వన్ మంత్ అయితే బాగా ఏడ్చాను అనమాట. అసలు ఎందుకో తెలియదు, అమ్మాయి పుట్టిందనేసి అయితే బాగా ఏడ్చా. ఎందుకు నా మైండ్లో అయితే అలా ఫిక్స్ అయిపోయింది, గాలొద్దు గాలొద్దు, ఆడపిల్ల ఆడపిల్ల అని మైండ్లో అలా ఫిక్స్ అయిపోయాను నేనైతే. ఎందుకు ఆడపిల్లలంటే అన్నీ కష్టాలే అది ఇదని నా మైండ్లో అయితే చాలా పడిపోయింది అట్లాగా. ఏమో మన మనం అల్లారు ముద్దుగా పెంచుకుంటాము, మన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు ఎలా ఉంటారో ఓ అసలు నాకైతే ఇలాగే పడిపోయేది మైండ్లో ఇలాగే. ఇంకా అమ్మో మనలాగే మన పిల్లలు కూడా బాధపడతారు, ఏడుస్తారు అని అయితే చాలా ఆలోచించేదాన్ని, ఎక్కువ ఎక్కువ ఆలోచించేదాన్ని. ఇంట్లో మా పేరెంట్స్ అయితే ఓ ఆడపిల్ల అయితే మంచిది, ఏం కాదు వా అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉండాలి అది ఇది అనేవాళ్ళు. కానీ నాకెందుకో అసలు ఈ గాలే వద్దనుకున్నా నేను. చూడండి ఏమైతే పుట్టేసింది నాకు. ఇంకా డెలివరీకి వెళ్ళినప్పుడైతే లోపల ఇంకా డెలివరీ అయిన తర్వాత చెప్పారు it's a girl child అని. నాకు అర్థం కాలేదన్నమాట, గాల ఏంటి, నేను విన్నది నిజమేనా అని మళ్ళీ అడిగాను. ఏంటి గాల అంటే గాలమ్మా అన్నారు. ఓ my God అంటే వాళ్ళు నేను గాల అని టూ టైమ్స్ అడిగేసరికి ఫస్ట్ ఎవరంటే బాయ్ అన్నా. ఓ ఇద్దరు బాయ్స్ కావాలా నీకు అని వాళ్ళైతే కొంచెం సిల్లీగా నన్నైతే అడిగేశారు. సో ఏమో నాకైతే తెలియదు. ఇంకా ఆ మాట విన్న తర్వాత నాకైతే ఇమ్మీడియట్లీ బ్రీతింగ్ ప్రాబ్లం అయితే వచ్చేసింది. నన్నైతే ఆక్సిజన్ రూమ్లో అయితే పెట్టేశారు. ఆక్సిజన్ ఉన్న ప్లేస్ ఆ రూమ్లో అయితే పెట్టేశారు. ఏమన్నా ఆక్సిజన్ అవసరం అవుతుందేమో అన్నట్లుగా నా సిచ్యువేషన్ అట్లా అయిపోయింది అక్కడ. తర్వాత బాగా ఇబ్బంది పడ్డా నేనైతే. వన్ మంత్ వరకు బాగా ఏడ్చాను. అసలు లిటరల్లీ నాకైతే అస్సలు ఇష్టం లేదన్నమాట ఆడపిల్ల. కానీ ఇప్పుడైతే పర్లేదు కొంచెం. రోజు ఏమని చూసి చూసి సాకి అన్నీ ఫుడ్ పెట్టి డైపర్లు అట్లా ఇంకా మామూలుగానే నార్మల్గానే అయిపోయింది. ఇంకా ఇప్పుడు అనిపిస్తుంది ఒక గర్ల్ ఒక బాయ్ అయితే కంపల్సరీ ఉండాలేమో అని. ఫ్యూచర్లో మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినా ఆడపిల్లే కదా చూసేది.
అట్లా అని అనిపించింది. బాయ్ కూడా చూస్తాడు, కాకపోతే ఆడపిల్ల ఆడపిల్ల పనులు చేస్తుంది, మగపిల్లోడు మగపిల్లోడు పనులు చేస్తాడు. సో అట్లాగైతే ఫిక్స్ అయిపోయినా నేను. సో ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నా. కాకపోతే కొంచెం ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల మన పిల్ల కాదు కదా, మన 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 దగ్గరేం ఉండదు. సో అట్లా కొంచెం డిసప్పాయింట్ అవుతున్నా. ఆడపిల్ల అంటే మన దగ్గరేం ఉండదు కదా, మన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతుంది అని నాకు అసలు ఇష్టం ఉండదు. బాయ్ అయితే కొంచెం మన దగ్గరే ఉంటాడు. మన దగ్గర అంటే అదే కొంచెం వాళ్ళ ఓన్ డెసిషన్స్ తోటి ఉంటారు కదా. వీళ్ళైతే వేరే వాళ్ళ మీద ఎంత జాబ్ చేసి సంపాదించుకున్నా వీళ్ళైతే వేరే పార్ట్నర్స్ మాట అయితే వినాల్సి వస్తుంది, ఓన్గా ఏం చేయటానికి ఉండదు అనేసి అట్లా అట్లా నేనైతే ఎక్కువ ఆలోచించేసి ఫ్యూచర్ గురించి ఇప్పుడిప్పుడే భయపడుతూ ఉంటాను. నాలో అయితే ఇదొక మైనస్ అయితే ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా చేంజ్ అవుతున్నా. అబ్బా అట్లా చూసారు కదా, మా khyati అయితే ఇప్పుడు లంచ్ చేసి ఆడుతూ ఉంది. ఇంకా పడుకోబెట్టాలన్నమాట. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు khyati, hi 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 hello. ఓ ఇప్పుడైతే బాగా నడవటానికి ట్రై చేస్తుంది, లేచి నించుంటుంది కానీ నడవాలన్నమాట. ఇంకా నడవాలనేసి అస్సలు కూర్చోదు, ఏది ఉంటే అది పట్టుకొని నించుంటుంది బాగా.
చూడు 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 ఏం చేస్తున్నా పప్పి, ఎలిఫెంటు, ఇంకా ఇంకేమున్నాయి నీ దగ్గర టాయ్స్? ఇవన్నీ నీవా అన్నవా? ఎవరు ఇవి? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
ఇంతేనండి వ్లాగ్ అయితే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.